రాష్ట్రంలో మళ్లీ భారాస ప్రభుత్వమే వస్తుందని, అందులో ఏ అనుమానం లేదని, ప్రజలు ఆవేదన చెందాల్సిన అవసరం లేదని ఆ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి KCR స్పష్టం చేశారు. ఎక్కడికి వెళ్లినా జనం కాంగ్రెస్ ప్రభుత్వంపై భగ్గుమంటున్నారని, సర్కారుకు చురక పెట్టాలనే ఆలోచన ప్రజల్లో వచ్చిందని ఆయన అభిప్రాయపడ్డారు. భారాస ప్రభుత్వం వచ్చాక రాష్ట్రాన్ని బాగు చేసుకుందామని చెప్పారు. బస్సు యాత్రలో భాగంగా శనివారం నాగర్ కర్నూలులో పర్యటించిన KCR రాష్ట్రంలో కాంగ్రెస్, కేంద్రంలోని మోదీ సర్కార్ తీరుపై విరుచుకుపడ్డారు.
బస్సు యాత్రలో భాగంగా ఉమ్మడి పాలమూరు జిల్లాలో పర్యటిస్తున్న KCR శనివారం నాగర్ కర్నూలు లోక్సభ నియోజకవర్గానికి వచ్చారు. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ వ్యవసాయ క్షేత్రం నుంచి నాగర్ కర్నూలుకు బయలుదేరారు. దారి పొడవునా భారాస శ్రేణులు గులాబీ దళపతికి ఘన స్వాగతం పలికారు. నాగర్ కర్నూలు శివారు ఉయ్యాలవాడ నుంచి బస్టాండ్ వరకు జరిగిన రోడ్ షోలో పాల్గొన్న అనంతరం బస్టాండ్ కూడలిలో జరిగిన కార్నర్ మీటింగ్లో ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. భారాస ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని పార్టీ ఆవిర్భావం నాటి పరిస్థితులను గుర్తు చేసుకున్నారు. మహబూబ్ నగర్ ఎంపీగా ఉన్నప్పుడే స్వరాష్ట్రం సాధించుకున్నామని, ఆ గౌరవం ఎప్పుడూ మహబూబ్ నగర్ జిల్లాకే దక్కుతుందన్నారు. పదేళ్ల భారాస పాలన తర్వాత అడ్డగోలు హామీలిచ్చి దుష్ప్రచారాలు చేసి ఒకటిన్నర శాతం ఓట్లతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని KCR అన్నారు. కాంగ్రెస్ చెప్పిన హామీల్లో ఏ ఒక్కటి అమలు కావడం లేదని విమర్శించారు. ధాన్యం కొనే దిక్కు లేదన్న మాజీ సీఎం కాంగ్రెస్ అధికారంలోకి రాగానే కరెంటు కష్టాలు మొదలయ్యాయని ఆరోపించారు. రైతు బంధు ఐదెకరాలకే పరిమితం చేయాలని చూస్తున్నారని, ఆరేడు పది ఎకరాలున్న రైతులు ఏం పాపం చేశారన్నారు. గతంలో రైతు బంధు టంచనుగా పడేదని నాలుగైదు నెలలుగా ఎందుకు పడటం లేదని ప్రశ్నించారు.
రాలేదా రైతు బంధు? ప్రతి ఆడపిల్లకు రెండు వేల ఐదు వందలు వచ్చినాయా? రెండు లక్షల రుణమాఫీ అయిందా? కళ్యాణ లక్ష్మి తులం బంగారం వచ్చిందా? ఆడపిల్లలకు స్కూటీలు వచ్చినాయా? వరికి ఐదు వందల బోనస్ వచ్చిందా? చివరికి వస్తే ధాన్యం తెచ్చి కొనుగోలు కేంద్రాలలో పెడితే దాన్ని కొనే దిక్కు లేదు. మళ్ళా ఈ కాంగ్రెస్ రాజ్యంలో కరెంటు పోతా ఉంది, మళ్ళా రాత్రిపూట బాయిల కాడికి పోవుడు, మళ్ళా తేలుపాములు గుట్టుడు. ఇప్పటికి రెండు వందల ఇరవై ఐదు మంది చచ్చిపోయినారు. నేను శ్రీనివాస్ గౌడ్ గారింట్లో అక్కడ అన్నం తింటా ఉన్నాం, తక్కువని కరెంటు పోయింది. వెంటనే వాళ్ళందరూ చెప్పింది, సార్ ఒక్కసారి కాదు రోజుకు పది సార్లు పోతుందని చెప్పినారు. అయ్యా ముఖ్యమంత్రి, నడిచిందన్న నడిపేయచ్చు కదా కొత్తగా లేకున్నా, ఎందుకు ఈ ఐదు నెలలకే నాలుగు నెలలకే ఇంత దుర్మార్గం ఎందుకు? మీరు మద్దతు ఇయ్యండి, మీ తరఫున వాదించానంటే, ఈ దుర్మార్గ కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచానంటే నాకు మీ బలం ఇయ్యాలి. ఇక్కడ చదువుకున్నటువంటి మాజీ ఐపీఎస్ అధికారి మన ప్రవీణ్ కుమార్ గెలవాలి.
భాజపాను అక్కరకు రాని చుట్టమని అభివర్ణించిన KCR తెలంగాణకు ఒక్క నవోదయ వైద్య కళాశాల, పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇవ్వని మోదీకి ఎందుకు ఓటెయ్యాలని ప్రశ్నించారు. కమలానికి ఓటేస్తే వ్యవసాయ మోటార్లకు మీటర్లు తప్పవని హెచ్చరించారు.
నరేంద్ర మోడీ ఒక నూరు నినాదాలు చెప్పిండు, నూరు. సబ్కా సాత్ సబ్కా వికాస్. ధరలు పెరిగినాయి, సామాన్యుడు బతికే పరిస్థితి లేదు. స్టార్టప్ ఇండియా కనబడ్డదా? డిజిటల్ ఇండియా కనబడ్డదా? పేదల బతుకులు మారినాయా? రైతుల ఆదాయం డబల్ అయిందా? మరి ఎందుకే వీళ్ళకి ఓటు? చట్టం ప్రకారం రావాల్సిన నవోదయ పాఠశాల ఇమ్మంటే ఒక్కటి కూడా ఇయ్యలే. పాలమూరు ఎత్తిపోతల పథకం, జాతీయ హోదా విమానం ఇరవై ఐదు న్యాయ పైసలు కూడా ఇయ్యలే. నా తల తెగిపడ్డా సరే నేను మీటర్లు పెట్టాని చెప్పి, నేను మీటర్ పెడతానంగా కూడా నాకే గుద్దినరు, బరాబర్ పెడతా అంటాడు. అప్పుడే ఆడుకోవాలి మనం.
పాలోళ్లకు పంచాయతీ పడ్డట్టు తెలంగాణకు ప్రజలు, కాంగ్రెస్ కు పంచాయతీ వచ్చిందని, ప్రజల తరఫున పోరాడాల్సింది కేసీఆరేనని స్పష్టం చేశారు. ప్రజలు మద్దతిచ్చి సహకరిస్తే ప్రభుత్వం మెడలు వంచి రాష్ట్రాన్ని కాపాడతానని భరోసా ఇచ్చారు. రాష్ట్రంలో మళ్లీ భారాస ప్రభుత్వమే వస్తుందని ధీమా వ్యక్తం చేసిన గులాబీ దళపతి ఎవరిని కర్రు కాల్చి వాత పెట్టాలనో, ఎవరిని అందలం ఎక్కించాలో నిర్ణయించేది ప్రజలేనని, ధర్మాన్ని గెలిపించాలని కోరారు.
కానీ ఇలా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం మాట్లాడతాడు? ఆయన సంస్కారం ఏంది? KCR నీ గుడ్లు వీకి గోటీలు ఆడుకుంటా, నీ పేగులు తీసి మెడలేసుకుంటా, ఆఖరికైతే నీ ముడ్డి మీద షెడ్డి కూడా గుంజుకుంటా. ఇదేనా ముఖ్యమంత్రి మాట్లాడే భాష? తెలంగాణ సాధించిన వ్యక్తిని నన్ను పట్టుకొని ఇన్ని మాటలు అనొచ్చునా? కాబట్టి న్యాయం ధర్మం మీరు చెప్పండి. ఎవరికి కర్రుగాల్చి వాత పెట్టానో, ఎవరిని అందలం ఎక్కియానో నిర్ణయించేది మీరు, శక్తి ఉన్నది మీ దగ్గర. కాబట్టి ధర్మాన్ని గెలిపించండి, బీఆర్ఎస్ ను గెలిపించండి, మళ్ళీ మన గవర్నమెంటే వస్తుంది, నేను గ్యారంటీగా చెప్తున్నా. ఇలా బగ్గుమంటున్నా తెలంగాణ ఎక్కడికి పోయినా నా బస్సు కదలనిత్తలేరు. మళ్ళా డెఫినెట్ గా జనం మారిపోయింది, అర్థమైపోయింది. ఈ ప్రభుత్వానికి ఒక సురుకు పెట్టాలి, వీళ్ళ బలుపు దించాలనేటువంటిది వచ్చింది. కాబట్టి ఏం అనుమానం లేదు, మళ్ళా మన ప్రభుత్వమే వస్తుంది.
మాజీ ఐపీఎస్ అధికారి ప్రవీణ్ కుమార్ కు మద్దతిస్తే తనకు శక్తి వస్తుందని KCR అన్నారు. రాష్ట్రం, దేశం యువతదని వారంతా బుద్ధితో ఆలోచన చేయాలన్నారు.